హాయ్ అండి అందరికీ. నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి ఫ్లెక్సీ జెల్ది hair గ్రోత్కి. అది దానికైతే రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, చాలా బాగా యూస్ అవుతుందండి అది. hair ఫాల్ ఉన్నా, hair లాంగ్ అవ్వాలన్నా, థిక్నెస్కి, షైనింగ్, ఫస్ట్ షైనింగ్, చాలా షైనింగ్ ఉంటుందండి hair. అంటే డ్రై అయిపోయి రెడ్డిష్ అయిపోతుంది కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. దాంట్లోనే నేను పోయినసారి కరివేపాకు వేస్ట్ చేశానండి. చాలామందికి కరివేపాకు స్మెల్ పడదు కదా, నేను ఇప్పుడు మందార పూలు అంటారు కదండి, అవి వేసి చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. మందార పూలు కూడా చాలా మంచిది hair కి. దాంట్లో కావాల్సిన మూడే మూడు ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక అందులో మనం Flexi seeds ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. దాని తర్వాత మెంతులు మెంతులు కూడా వేసేసుకున్నాముగా. ఇప్పుడు మందార పూలు వేసేసుకుందామండి. ఒక ఐదు మందార పూలు అయితే చాలండి. వేసుకొని మూడు కొంచెం బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ చేసుకుందాం. సిమ్లో పెట్టాను. చూసారండి ఎలా బాయిల్ అవుతుందో. ఇలా దగ్గరే ఉండి బాయిల్ చేయాలండి. ఇది పెట్టేసి పక్కగా అటు ఇటు వెళ్ళిపోతే ఇదంతా పొంగిపోతుంది అన్నమాట. మనం దగ్గరుండి చేసుకుంటే త్వరగా అయిపోతుంది. చూసారా చిక్కబడుతుంది, చక్కగా మంచి కలర్ కూడా వచ్చింది చూడండి. చాలా బాగా యూస్ అవుతుంది అండి ఇది. Flexi జెల్ అంటేనే అసలు చాలా మంచిది hair కి. దాంట్లో మనం ఫ్లేవర్స్ కూడా మార్చుకోవచ్చండి. మందార పువ్వు నచ్చని వాళ్ళకి కలోంజీ కలుపుకోవచ్చు, రోజ్మెరీ కలుపుకోవచ్చు. ఇలా ఏదైనా మనం ఫ్లెక్సీ సీడ్స్లో కలుపుకొని ఆ జెల్ అనే జెల్ అనేది మనం బాగా అప్లై చేసుకోవాలి. మనం hair కి అప్లై చేసేదాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా. రెడీ అయిపోయిందండి మన జెల్. ఇప్పుడు ఇది మనం వడకట్టేసుకోవడమే. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం వడకట్టేసుకుందామండి జెల్. మన జెల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారనిచ్చాక ఇందులో మనకు కావాలంటే ఏ విటమిన్ క్యాప్సిల్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. కోకోనట్ ఆయిల్ వేసుకొని చక్కగా షేక్ షేక్ చేసి hair కి అప్లై చేయడమేనండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.